హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha లైబ్రరీలో మీడియాతో మాట్లాడుతున్న జె రవి మరిన్ని విషయాలు ఆయన మాటల్లో.
సమాజం కేంద్ర కమిటీ సభ్యుడిని. 1972లో యునెస్కో చేత కీర్తింపబడ్డ పెరియార్ ఈవి రామస్వామి నూతన యుగం ప్రవక్త, ఆగ్నేయాసియా దేశాల సోక్రటీసు, అజ్ఞానాలకి మూఢనమ్మకాలకి బద్ధ శత్రువుగా కీర్తింపబడిన మహాశయుడు ఈవి రామస్వామి. అతనికి 1937లో తమిళనాట మహారాజులు ఇచ్చిన అవార్డు పేరు పెరియార్. పెరియార్ అంటే మనం భాషలో గ్రేట్ మ్యాన్, మహాత్మా అని అర్థం. ఆ మహానాయకుడి పేరు మీద రిలీజ్ చేసిన అవార్డు ఈ నెల 15వ తారీఖున భారత నాస్తిక సమాజం సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ జయగోపాల్ గారికి వారి మరణానంతరం భారత నాస్తిక సమాజం కుటుంబ సభ్యులకి ఇవ్వడం జరిగింది. 1952లో భారత నాస్తిక సమాజాన్ని డాక్టర్ జయగోపాల్ గారు స్థాపించారు. దేశంలోని 8 రాష్ట్రాల్లో విరివిగా కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో కుల మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, దళితులపై స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా, మానవ హక్కులకే నిర్విరామంగా చేస్తున్న కృషికి గుర్తింపుగా తమిళనాట ద్రవిడ కజగం సంఘం ఇచ్చిన అవార్డు పెరియార్ అవార్డు. ఈ అవార్డు భారత నాస్తిక సమాజానికి రావడంతో మా బాధ్యత మరింతగా పెరిగింది. రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో మేము పర్యటించి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. మిగిలినది భారత నాస్తిక సమాజం నాయకుడు శ్రీరామూర్తి గారు మాట్లాడారు.
శ్రీరామూర్తి, భారత నాస్తిక సమాజ వ్యవస్థాపకుల్లో ఒకరిని, ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. నాస్తిక సమాజం, నాస్తికత్వం అంటే దేవుడు లేడని మాత్రమే కాదు, దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఒక సంస్థ. పెరియార్ ఆలోచనలతో ఈ సంస్థ ఏర్పాటు చేయబడింది. భారతదేశంలో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, అంబేద్కర్ తర్వాత భారతదేశంలో గొప్ప వ్యక్తి పెరియార్ ఈవి రామస్వామి. ఆయన అడుగుజాడల్లోనే భారత నాస్తిక సమాజం ఏర్పాటు చేయడం జరిగింది. 8 రాష్ట్రాల్లో చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. 72లో ఏర్పడింది ఈ సంస్థ. మహాకవి శ్రీశ్రీ కూడా ఇందులో సభ్యుడు. మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా, దళితులపైన స్త్రీలపైన దాడులు అత్యాచారాలు జరిగినా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న సంస్థ. ఈ మధ్యకాలంలో కొంత అనేక కారణాలతో, కోవిడ్ కారణాలతో బలహీనపడినప్పటికీ ఉద్యమిస్తున్న సంస్థ. సామాజిక అంశాలే మా ఎజెండాగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. దేవుడు నాస్తికత్వం మాత్రమే కాదు, అనేక సామాజిక అంశాలు మన ముందు ఉన్నాయి.
పరిష్కారం కాని సామాజిక అంశాలు, ఈ సామాజిక అంశాల మీద పరిష్కారానికి కృషి చేస్తున్నాం. అదే సమయంలో ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నాం, ఫలానా సామాజిక అంశాన్ని మీరు పరిష్కరించవలసింది, పరిష్కరించాలి. రాజ్యాంగం ఆర్టికల్ 21 జీవించే హక్కుకు భరోసా ఇచ్చింది. దానికి అనుగుణంగానే ప్రజలందరూ జీవించే హక్కుకు మీరు భరోసా ఇవ్వాలి, జీవించే హక్కు కోసం కృషి చేయాలి, భరోసా ఇవ్వండి అని ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నాం. మూఢనమ్మకాల నిర్మూలనకి, కుల నిర్మూలనకి, సాంఘిక మత ఛాందస దురాచారాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్న సంస్థ. ఈ మేరకు పెరియార్ అవార్డు జయగోపాల్ గారికి రావడం మా మీద మంచి బాధ్యతలు ఇంకా పెంచింది. ఈ అవార్డు రావడం పట్ల హర్షం ప్రకటిస్తున్నాం. సోదర సంఘాలు కూడా దీనిపై స్పందించాయి, హర్షం ప్రకటించాయి. వారందరికీ అభినందనలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.
Thank you.